రాజమండ్రిని పర్యాటక హబ్ గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, రివర్ ఫ్రంట్ అఖండ గోదావరి ప్రాజెక్టులు ఒక చరిత్రగా నిలుస్తాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఆయన అధికారులతో కలిసి గోదావరి రివర్ ఫ్రంట్ పనులను పరిశీలించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రివర్ ఫ్రంట్ పనులు ఆరు నెలల్లో పూర్తవుతాయని చెప్పారు. గోదావరి గట్టునున్న ప్రముఖుల విగ్రహాలు మరింత అందంగా తీర్చిదిద్ది పునఃప్రతిష్ఠ చేస్తామని తాను ముందు నుంచి చెబుతున్నానని, ఇదే విషయాన్ని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కూడా స్పష్టం చేశారని ఆయన అన్నారు. పురోహితులకు ఇబ్బంది లేకుండా అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారని ఆయన చెప్పారు. రివర్ ఫ్రంట్, అఖండ గోదావరి ప్రాజెక్టుల వల్ల స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఈ ప్రాజెక్టులతో రాజమండ్రి పరిసరాల్లో పర్యాటక శోభ సంతరించుకుందని ఆయన అన్నారు. రివర్ ఫ్రంట్ పనులు ప్రజలు చూసేందుకు భద్రతా కారణాల రీత్యా ఇప్పుడు కుదరదని, పిల్లలు జారిపడే అవకాశం ఉందని ఆయన అన్నారు. అందుకే గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసే లోపల అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. తమ హయాంలో అలా చేద్దామనుకున్నామని, ఇలా చేద్దామనుకున్నామని ఒక ఆయన డప్పు కొట్టుకుంటున్నాడని, ఎవరి హయాంలో జరిగిందనేది ముఖ్యమని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేస్తుందని, నిర్మాణాత్మకంగా ఎవరు సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయన వెంట ఉన్నారు.